హాయ్ అండి, మీరందరూ బాగున్నారండి? ఈరోజు పల్లీలు ఉండలు తయారు చేస్తున్నానండి. తయారు చేసే విధానం చూపిస్తాను చూడండి. పల్లీలండి, పన్ బెల్లం అండి, నెయ్యి అండి, నీ నీళ్ళండి. అదిగోండి ఒక గిన్నె పల్లీలండి. అవి దారగా వేపుకోవాలండి, చిన్న మంట పెట్టుకొని మీడియంలో. పెద్ద మంట అస్సలు పెట్టకూడదండి. అవిగోండి వేగిపోయాయి కదండి, కట్టేసుకున్నాను స్టవ్. అవిగోండి తీసుకున్నాను ఒక గిన్నెలోకి. పాకం పెట్టుకోవడానికి గిన్నె పెడుతున్నానండి. ఒక గిన్నె బెల్లం అండి. ఒక గిన్నె బెల్లం వేసాను కదండి. రెండు చెంచాలు నీళ్ళండి. బాగా కరిగిపోవాలండి. అవి ఈలోగానండి పొట్టు తీసేసుకోవాలండి శుభ్రంగా. పల్లీలు వేపుకుని పక్కన పెట్టాక పొట్టు తీసుకున్నాను. అగో పాకం వచ్చిందో లేదో చూసుకుంటున్నానండి. పాకం రాలేదండి, ఇంకా రావాలండి. అదిగోండి ఇప్పుడు చూసుకోవాలండి మళ్ళీ. పాకం ఇప్పుడైతే వచ్చేసిందండి. ఉండ కింద అయింది కదండి. అది టింగుమని సౌండ్ వస్తుంది చూడండి. సౌండ్ వచ్చిందండి. ఇప్పుడు ముద్ర పాకం పెట్టుకోవాలండి. స్టవ్ కట్టేసుకుని పల్లి అదిగోండి యాలక్కాయలు వేసుకున్నానండి. రెండు యాలక్కాయలు స్టవ్ కట్టేస్తున్నానండి. అదిగోండి పట్టు తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, పల్లీలు అవి వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలండి. ప్లేట్కి నెయ్యి రాసుకోవాలండి, లేకపోతే అంటుకుపోద్దండి. అదిగోండి ప్లేట్లో వేసుకుంటున్నాను కదండి. అవి వేడి మీద చేసేసుకోవాలండి ఉండలు, లేకపోతే చల్లారిపోతే బాగోదండి అసలు. వేడి మీద చేసుకోవాలి. అది కాలుతుంది కాబట్టి చన్నీళ్ళు పక్కన పెట్టుకుని ఆ చన్నీటిలో పెట్టుకుని చేసుకోవాలి ఉండలు. అవిగో ఉండలు అయిపోయాయండి. ఓ ప్లేట్లో ఉండలు వేసుకున్నాను కదండి, చల్లారేయండి. అవి ఓ ప్లేట్లో తీసుకుంటున్నానండి. చల్లారిపోయాయి కదండి అన్నీని, ఇంకో దాంట్లో తీసుకుంటున్నాను. టేస్ట్ చేస్తున్నారండి.
బాగుంది, చాలా బాగుంది, సూపర్.